మీ పేరు?
నా పేరు బొర్రా పున్నారావు అండి.
ఎక్కడ సార్ మీది?
నాది విజయవాడ రూరల్ మండలం, కొత్తూరు తాడేపల్లి.
సో సార్ ప్రస్తుతం చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు బీసీలకు టికెట్లు ఇస్తున్నామని చెప్పేసి బా అందులో భాగంగానే మైలవరం నియోజకవర్గంలో ఒక కామన్ మ్యాన్కి ఇచ్చాం, అది కూడా బీసీ అభ్యర్థికి ఇచ్చామని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఏం చెప్తారు అసలు?
ఏమండి, బీసీకి ఇచ్చామంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. బీసీలకి మేము కళ్ళు గీత కార్మికులకి ఫంక్షన్ ఇచ్చాం. అలానే బీసీల్లో ఎవరు చదువుకున్నా విదేశాలకు వెళ్ళడానికి పది లక్షల రూపాయలు గవర్నమెంట్ భరాంచింది Chandrababu గారు. అలానే బీసీ కులాలకి, ఎస్టీ కులాలకి, ఎస్సీ కులాలకి అన్నిటికీ కూడా వాళ్ళ కురప కులపరమైన, అది రజకులు కావచ్చు, వడ్రంగి మేస్త్రులు కావచ్చు, ఎవరికైనా వృత్తి వ్యాపారులకి అందరికీ గవర్నమెంట్ నుంచి లోన్లు సబ్సిడీలో ఇచ్చారు. అవిగాక ఉచితంగా ఇచ్చిన లోన్లు ఉన్నాయి. ఆ కార్పొరేషన్లకి బీసీకి చైర్మన్ చేశాడండి. చైర్మన్ ఒక పదవి అనేది ఇచ్చాడు. ఇచ్చినోడు ఆ బీసీలలో దానికి ఒక ఫండ్ కేటాయించాలి కదా. బీసీ కేటగిరీకి ఒక ఫండు యాభై కోట్లు, వంద కోట్లు, ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు ఇంతని Chandrababu ప్రతి కులానికి, ముస్లిమ్స్తో సహా అన్ని కులాలకి ఈ కులానికి ఇచ్చాము, ఈ కులానికి ఇవ్వలేదు అనకుండా అన్ని కులాలకి ప్రాధాన్యత ఇచ్చాడు. అన్ని కులాల్లోనూ చదువుకున్న వాళ్ళకి విదేశాలు వెళ్ళటానికి ధనికులే వెళ్తున్నారు, తదిమా వెనకబడిన కులాల్లో వాళ్ళు విదేశాలకు వెళ్ళలేకపోతున్నారు, వాళ్ళ ఫ్యామిలీలు డెవలప్ అవ్వట్లేదు. ఈ రకంగా మనం ఇస్తే వాళ్ళు కూడా ఒక ఫ్యామిలీ వెళ్తే ఆ ఫ్యామిలీ తరఫున పది ఫ్యామిలీలు, అరే బాబు నాకు ఇలా ఇక్కడ వస్తుంది, ఇట్లా బెనిఫిట్స్ వస్తున్నాయి కాబట్టి నువ్వు కూడా కష్టపడి చదవరా, వాళ్ళకి ఎవరికైనా కతంత చేదోడు వాదోడుగా వాళ్ళకి ఫీజులు కట్టడం. అట్లా Chandrababu గారు జనానికి పని కల్పిస్తూ తన చాటి వాళ్ళకు కూడా ఈయన కల్పించిన ఆయన సపోర్ట్ చేసేటట్టు ఇచ్చాడు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి, నేను బటన్ నొక్కా, నేను బటన్ నొక్కా, ఏం నొక్కావు? నీ ఇంట్లో డబ్బులు ఇలా, నా ఇంట్లో డబ్బులు ఇలా, గవర్నమెంట్ డబ్బులే ఇచ్చింది నువ్వు, ప్రజలందరూ ట్యాక్స్ కడితే ఇచ్చావు. అంతేగాని నువ్వేమీ అక్కడ సంపదను సృష్టించిస్తే, ఇప్పుడు పది సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చినాయండి, వాళ్ళు లక్ష రూపాయలు శాలరీ ఇస్తే ముప్పై వేల రూపాయలు గవర్నమెంట్కి కడతారండి. అయ్యి లేకుండా చేసావు. ఈ సాఫ్ట్వేర్ రంగం మొత్తం హైదరాబాదు, బెంగళూరు, మద్రాసు వెళ్ళిపోయారు. అమర్ రాజ్ బ్యాటరీ ఉంది, అది రెండు వేల కోట్లు తీసుకెళ్ళి హైదరాబాద్లో పెట్టాడు. అదే మళ్ళీ అక్కడ పెడితే ఒక రెండు వేల మందికో మూడు వేల మందికో మనోళ్ళకు ఉద్యోగాలు వచ్చాయిగా. ఇటువంటి నాశన అనా అనాలోచనతో చేసిన పనులకి ఈ స్టేటు ముప్పై సంవత్సరాలు వెనక్కిపోయింది.
కాబట్టి ఈయన ఏదో నేను బీసీకి ఇచ్చాను, ఈయన ఏంటి బీసీకి ఇచ్చింది, ఇక్కడ పోటీ చేయటానికి ఎవడు దొరక్క, ధనికులు ఎవరు రాక, ఏదో ఒకటి నేను గుడ్డగాల్చట వేస్తే ఎదరోడు మహానబడుద్ది అన్నట్టు బీసీకి ఇచ్చాడు. అంతేగాని బీసీలకి ఇప్పుడు అతను బీసీలు కూడా అతనికి వెయ్యాలి అంటే నువ్వు ఆ బీసీ కార్పొరేషన్కి ఇట్లాంటి వాటికి ఏమన్నా నువ్వు ఫండ్స్ ఇచ్చుంటే అమ్మో మన జగన్మోహన్ రెడ్డి గారు నిజమేను అనుకొని నమ్మేస్తారు. కానీ ఇప్పుడు కూడా పబ్బం కలుపుకోవటానికే నువ్వు ఎక్కడో చాట బీసీలకి ఇయ్యాలి, ఒక ఐదో పదో. నువ్వు రెడ్లకి ఎంతమందికి ఇచ్చావు? జనాభా ప్రాతిపదికన తీసుకుంటే రెడ్లకి ఎంతమందికి ఇచ్చావు? నువ్వు బీసీలకి ఎంతమంది ఇచ్చావు సీట్లు? స్టేట్ వైడ్గా చూసుకోవాలిగా. ఏమి తెలియని పిచ్చి జనం అనే లెక్క అతంది. కానీ ఇవాళ ఆ పరిస్థితి లేదు. ప్రజలు చాలా తెలివిగా ఉన్నారు. అంతే తప్ప నువ్వు బీసీకి ఇచ్చాము, ఆడు ధనికుడికి ఇచ్చాడు, ప్రజల ముందుకి వచ్చి వాళ్ళు అడిగిన పని చేయగలగాలంటే బీసీ అతనికే ఇచ్చావు నువ్వు. అతను గెలిచిన తర్వాత నీ దగ్గరికి వస్తే నువ్వు ఫండ్స్ ఏమి ఇవ్వు కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్కి. ఇంతకుముందు కృష్ణప్రసాద్ గారికి కూడా నువ్వు అలా చేసేగా పాపం ఆయన, నేను దీనికి ఈ పార్టీలో అర్హుణ్ణి కాదు, నేను ప్రజలకి ఇచ్చిన హామీలు నేనేమి నెరవేర్చలేకపోయాను, అందుకే నేను Chandrababu గారు అయితే నెరవేరుస్తారని వచ్చాడు. నువ్వు సీట్ ఇస్తానన్నా.
సరే అండి.
అది
సరే అండి, ఈరోజు జోగి రమేష్ గారు పెనమలూరు నియోజకవర్గం కాదని మైలవరం నియోజకవర్గంలో వేలు పెట్టి వసంత కృష్ణప్రసాద్ గారిని కూడా ఇబ్బంది పెట్టారని చెప్పి, ఈరోజు శరణాల తిరుపతిరావు ఆయన చేతిలో కీలుబొమ్మ ఉన్నారని చెప్పి వస్తున్న వార్తలు మరి ఎంతవరకు వాస్తవం ఉందంటారు, ఏం చెప్తారు?
ఒక్కటి సార్, సాధనాల తిరుపతిరావు అతను వ్యక్తిగతంగా ఎవరికీ హానిపరుడు కాదు, హాని చేయగలిగే శక్తి అతని దగ్గర లేదు. జోగి రమేష్ అనే ఆయన మినిస్టర్గా ఉండి ఎన్ని అరాచకాలు చేయాలో అన్ని అరాచకాలు చేశాడు. జోగి రమేష్ గారు అనే ఆయన చెప్పే మాటలు ఎవ్వడు వినడు, బీసీలు కూడా. ఎందుకంటే Chandrababu గారి ఇంటి మీదకి వెళ్ళి నీ వినతి పత్రం ఎవడన్నా Chandrababu గారికి ఇస్తారండి? ముఖ్యమంత్రి ఎవడైతే వాడికి ఇస్తారు, మాకు ఈ డెవలప్మెంట్ కావాలో మాకు ఇది కావాలో అని. Chandrababu నాయుడు గారి మీద ఇంటి మీదకి వెళ్ళలేదు నేను, ఏదో వినతి పత్రం వినతి పత్రం ప్రతిపక్ష నాయకుడి దగ్గర ఇస్తారండి ఎవరు? ఉండ గవర్నమెంట్లో నువ్వు మినిస్టర్వి, ఇక నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళావు కాబట్టి ఆయన నీకు మినిస్ట్రీ ఇచ్చాడు. అలాంటి పనులు వసంత కృష్ణప్రసాద్ చేయలేదు కాబట్టి అడిగిన నిధులు కూడా ఇవ్వకుండా జాప్యం చేసి, ఇక ఇది నాకు అనవసరం, నేను ప్రజలకి ఏమని చెప్పొచ్చా, మీకు రోడ్డు కావాలంటేనో వాటర్ కావాలంటేనో పర్సనల్గా ఏమైనా పనులు కావాలంటేనో చేసి పెడతానంటే నాకు ఓటేశారు, కాబట్టి ఈ పార్టీలో నేను ఎమల్లేను, నాకు అక్కర్లేదు, Chandrababu గారు లాంటి నాయకుడు కావాలనే ఉద్దేశంతో వసంత కృష్ణప్రసాద్ ఈరోజు ఈ మైలవరం కాన్స్టిట్యున్సీకి పోటీ చేయడానికి Chandrababu కూడా అవకాశం ఇచ్చారు.
అదే సరే అంటే ఇక్కడ ఈ నియోజకవర్గం మైలవరం నియోజకవర్గంలో ప్రస్తుతం శరణాల తిరుపతిరావు గారి మీద వ్యక్తిత్వం గురించి చాలా ఆరోపణలు వస్తున్నాయి. ఎంతవరకు వాస్తవం ఉందంటారు? అంటే గతంలో జడ్పీటీసీగా ఉండి ఎన్నో చేశారని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు, ఏం చెప్తారు?
నాన్న ఒక్కటే, ఇదే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఎంపీటీసీ నెంబరు ఏదన్నా పని చేయగలడనే నమ్మకం ప్రజలకు ఉందా నాన్న? ఎమ్మెల్యేకే దిక్కు లేదు, మినిస్టర్ కూడా ఎవడు నాకింత ఫండ్ ఇవ్వాల్సిందే అని అడగలేడు. అటువంటి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎమ్మెల్యేలకే ఇంటర్వ్యూ లేదు. సాధనాల తిరుపతిరావు అనే అతనికి ఇంటర్వ్యూ ఇస్తాడని మనం ప్రజలు ఎలా నమ్మాలి? అవన్నీ బోగస్ మాటలు, ఇవన్నీ పనికిరాని మాటలు. కాబట్టి రేపు రాబోయే సీఎం Chandrababu గారు ఇక్కడ గెలిచేది వసంత కృష్ణప్రసాద్ గారు.